ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్ జయ రోజు జన్మదినం సందర్భంగా స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది గత సంవత్సరం కూడా జన్మదినం సందర్భంగా స్వామివారి చూడడం జరిగింది ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అందరి కష్టాలు తొలిగిపోవాలని చెప్పి ఒక ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని చెప్పి ఈ దేశం కోసం సనాతన ధర్మం కోసం ఈ సమాజం కోసం అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ వచ్చినా ఈ ధర్మ పరిరక్షణలో ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఆ ఆలోచనను కల్పించాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది దాంతోపాటు ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఈ దేశ రక్షణ కోసం ఈ దేశ అభివృద్ధి కోసం ఈ దేశ ప్రజ ఈ దేశంలోని పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నిండు నూరేలు ఆయుర ఇవ్వాలని చెప్పి వారికి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఇంకా కల్పించాలని చెప్పి మరికి ఎప్పుడు స్వామివారి యొక్క మంగళ శాస్త్రంలో అని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది దాంతోపాటు టీటీడీ సంబంధించి మా భాను ప్రకాష్ గారు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు అనేక అంశాల మీద వారు మొదటి నుంచి కూడా గతంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నప్పుడు కూడా అనేక సమస్యల మీద ఫైవ్ చేసినటువంటి అనుభవం వారికి ఉంది ప్రశ్నించేటువంటి సొంతం వారి మరి ఇప్పుడే వారి కూడా జరిగింది నాయుడు గారు కూడా నాకు చాలా అత్యంత చాలా దగ్గర మనిషి వారి బ్లెస్సింగ్స్ కూడా గతంలో చెప్పు కూడా నాకు ఉంటా ఉంటాయి నేను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను తెలుగు రాష్ట్రాలు ఈ తెలుగు రాష్ట్రాల్లో కనీసం దూప దీప నైవేద్యానికి నోచుకున్నటువంటి దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత టీటీడీ మీద ఉంది దాంతోపాటు అనేక పురాతన దేవాలయాలు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి కనీసం అభివృద్ధి నేర్చుకోవట్లేవు భక్తులు మాత్రం చాలా పవర్ఫుల్ సెంటిమెంట్ ఇవ్వడు అవన్నీ కూడా కానీ ఎలాంటి అభివృద్ధిని నోచుకోలేక నిధులు లేక చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో వాటిని గుర్తించి ఆ దేవస్థానాలను కూడా సంవత్సరానికి వస్తారు సంవత్సరానికి నిమిషాల్లో జాతరలు జరుగుతూ ఉంటాయి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు కానీ మిగిలిన మిగతా సమయంలో కనీసం ఇక్కడ అభివృద్ధి కనీసం సౌకర్యాలు バスケはパディーでいいです。 கார மெட்ரோ செ ਬੈਲਾ ਹੈ ਅਸੂਰ ਮੈਨੂੰ ਬੈਲਾ ਹੈ ਬੈਲਾ ਹੈ ਜਿਹੜਾ ਬੈਲਾ ਹੈ ਬੈਲਾ ਹੈ ਜਿਹੜਾ ਬੈਲਾ ਹੈ ਬੈਲਾ ਹੈ ਬੈਲਾ ਹੈ ਕੋਈ ਕੁਛ ਨਹੀਂ ਹੋ ਰਿਹਾ ਸਹੀ ਹੈ ਜੀ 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 ਅਸੀਂ ਅੱਗੇ ਅੱਗੇ ਸਹੀ ਕਰਦੇ ਹਾਂ ਕੋਈ ਚਾਹ